వరలక్ష్మీ వ్రతం వేళ తప్పకుండా చేయవలసిన పనులు. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి ఏడాది శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం జరుపుకుంటారు. వర అంటే వరాలిచ్చే లక్ష్మి అని అర్థం. మనకు సిరి సంపదలను పెంచే దేవతను ఆరాధించే పండుగ కాబట్టే వరలక్ష్మీ వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని ఎక్కువగా వివాహిత మహిళలే చేస్తారు. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున వరలక్ష్మీదేవిని పూజిస్తే చాలు, అష్టలక్ష్మీ దేవతలందరినీ కలిపి పూజించిన ఫలితాలు వస్తాయని పండితులు చెబుతారు. ఇలా శ్రావణ శుక్రవారం పర్వదినాన అమ్మవారిని ఆరాధించడం వల్ల కుటుంబం జీవితంలో కష్టాలన్నీ తొలగిపోయి సుఖశాంతులు దక్కుతాయని భక్తులందరూ నమ్ముతారు. ఇదిలా ఉండగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకునే వారంతా ఈ పనులు తప్పకుండా చేయాలి. అదేవిధంగా పొరపాటున కూడా ఈ పనులు చేయకూడదు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతం రోజున ఏమి చేయాలి, ఏమి చేయకూడదని ఆసక్తికరమైన విషయాలను మనము ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వరలక్ష్మీదేవి వ్రతాన్ని సాక్షాత్తు పరమేశ్వరుని సతీమణి పార్వతీదేవి కూడా ఆచరించిందని పురాణాల్లో పేర్కొనబడింది. తన కుటుంబ సంక్షేమం కోసం తను ఈ వ్రతాన్ని ఆచరించినట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. అప్పటి నుంచి వివాహమైన మహిళలందరూ ఈ వ్రతం చేయడాన్ని ఆనవాయితీగా కొనసాగిస్తున్నారు. ఈ పవిత్రమైన రోజున వ్రతం చేసేవారు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి శుభ్రమైన దుస్తులను ధరించాలి. మరీ ముఖ్యంగా ఈరోజు తప్పనిసరిగా ఉపవాస దీక్షను కొనసాగించాలి. ముందుగా వినాయకుడి పూజ చేయాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు పూర్తిగా చూసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అమ్మవారి విగ్రహ అలంకరణ. వరలక్ష్మి వ్రతానికి ముందు అమ్మవారి విగ్రహాన్ని శుభ్రం చేసి పువ్వులతో అలంకరించాలి. అనంతరం కలశ స్థాపన, గణపతి పూజ, కలశ పూజ, కంకణ పూజ చేయాలి. ఆ తర్వాత అష్టోత్తర శతనామావళి పఠించాలి. అనంతరం వ్రతం కథ చదవాలి. ఇలా చేయడం వల్ల సకల శుభాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. మరి అమ్మవారి అనుగ్రహం కోసం ఈ విధంగా చేయాలి. వరలక్ష్మి వ్రతం చేసేవారు ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించాలి. వరాలిచ్చే తల్లి కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని ఆరాధిస్తే చాలు, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు తప్పకుండా లభిస్తాయి. శ్రావణ శుక్రవారం వంటి పవిత్రమైన రోజున వ్రతం చేసిన లేదా ఈ వ్రతాన్ని ప్రత్యక్షంగా చూసిన, ఈ వ్రతం కథను చదివిన ఎంతో పుణ్యఫలం దక్కుతుందని చాలామంది నమ్ముతారు. ఈ పవిత్రమైన పండుగ సందర్భంగా కొందరు వారి సామర్థ్యం మేరకు అమ్మవారి రూపాన్ని అందంగా అలంకరించి ఘనంగా పూజలు చేస్తారు. అయితే అలా వీలు కాని వారు కేవలం కలసం పెట్టి పూజించిన అమ్మవారి అనుగ్రహం తప్పక లభిస్తుంది.
చేయకూడదు ఇలాంటివి అస్సలు. వరలక్ష్మి వ్రతం రోజున కలశాన్ని గాజు పాత్రలో పెట్టకూడదని గుర్తుంచుకోండి. జ్యోతిష్యం ప్రకారం కేవలం వెండి లేదా ఇత్తడి పాత్రలోనే ఉంచాలి. వరలక్ష్మి వ్రతం వేళ కొందరు ముందుగా లక్ష్మీదేవిని పూజిస్తారు. అయితే అలా ఎప్పటికీ చేయకూడదు. ముందుగా విఘ్నాలు తొలగించే వినాయకుడిని పూజించాలి. ఆ తర్వాతే లక్ష్మీదేవిని పూజించాలని గుర్తుంచుకోండి. వరలక్ష్మి వ్రతం చేసేవారు ఖచ్చితంగా ఉపవాస దీక్ష ఉండాలి. అలాగే నలుపు రంగు దుస్తులను ధరించకూడదు మరియు ఇలాంటి పనులను చేయకండి. శ్రావణ మాసంలో రెండో శుక్రవారం రోజున వరలక్ష్మీ వ్రతం చేసేవారు అమ్మవారిని ఆరాధించేటప్పుడు చాలా ఏకాగ్రతతో ఉండాలి. ఈ పర్వదినాన ఆ రోజున పొరపాటున కూడా కోపం తెచ్చుకోకూడదు. ఇతరులను తిట్టడం, తిట్టుకోవడం వంటివి చేయరాదు. వీలైనంత ఎక్కువ సమయం ప్రశాంతంగా ఉండాలి. ఉపవాసం ఉండేవారు ఒక పూట పండ్లను లేదా పాలు మాత్రమే తీసుకోవాలి. ఇతర ఆహారం పొరపాటున తీసుకోకూడదు. ఈ రోజున సూర్యోదయం తర్వాత నిద్ర లేవకూడదు. ఈ పవిత్రమైన రోజున మద్యం, మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు.